ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక పురస్కార వనంలో ఏర్పాటు చేసినటువంటి నూతన సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ వార్డు మెంబర్లు సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బూర్గంపాడు మండలంలో కొంతమంది నాయకులు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, వారికి కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
రాజకీయాలు చేస్తే హీరోలాగా చేయాలి, హీరోయిజంలాగా చేయాలి, హీరోయిజం ఉండాలి. ప్రజా నాయకుడిగా ప్రజా నాయకుడిగా ఎదగాలి, ప్రజలు గుర్తించాలి, ప్రజలు అభిమానించాలి, అట్లా ఉండాలి రాజకీయాలు. టోటల్ గా పద్దెనిమిది పంచాయతీల్లో టోటల్ రిపోర్ట్ నా దగ్గర ఉంది. మన పార్టీ నాయకులు అన్ని గ్రామాల నుంచి నాకు ఫోన్ చేసినారు, కొన్ని దరఖాస్తులు వచ్చినాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా తీసుకున్నాను నేను. మన పార్టీలో ఉండి ఎవరైతే మూడు రంగుల జెండాని ఓడించడాని కోసం కక్కుర్తి పడి ఏరే పార్టీతో చేతులు కలిపి మన వార్డు నెంబరు, సర్పంచ్, ఉప సర్పంచ్ల ఓట కోసం ఎవరు పనిచేశారో వారికి చర్యలు తీవ్రంగా ఉంటాయి పార్టీ పరంగా. త్వరలో మీరే చూస్తారు. ఆవేదన బాధలున్న కార్యకర్తలు చాలా మంది ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఆవేదన బాధతో ఉన్నారు. రేపు ఎంపీటీసీ ఎన్నికలు కూడా ఉన్నాయి మన ముందు. త్వరలో అయితే కఠినమైన చర్యలు ఉంటాయని నేనైతే గట్టిగా చెప్పదలుచుకున్న పార్టీ పరంగా. పార్టీని వెరీ వెరీ స్ట్రాంగ్ చేయాలనే ఆలోచన ఏఐసిసికి ఉంది, పిసిసికి ఉంది, డిసిసికి ఉంది, మీ ఎమ్మెల్యేగా నాకు కూడా ఉంది. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ ఆటలు సాగినాయి. అందరినీ విన్నాను, మీటింగ్లో కూడా చెప్పారు. ఒక మీటింగ్లో కార్యకర్తలు లేరు, అందరూ నాయకులే ఈ మండలంలో. అక్కడ దెబ్బతీస్తా ఉంది. ఎవరికి వాళ్ళే సో చేస్తారు, ఎవరికి వాళ్ళే పోజులు కొడతారు. పేర్లతో సహా నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది. పేర్లు నేను బయట పెట్టను, కానీ సమయం వచ్చినప్పుడు వారికి తగిన విధంగా చర్యలు ఉంటాయి, కఠినమైన చర్యలు ఉంటాయి. సీనియర్ లేదు, జూనియర్ లేదు, పార్టీకి ద్రోహం చేస్తే అందరూ సమానమే నాకు, నా దృష్టిలో, పార్టీ దృష్టిలో. పార్టీ తీసుకున్నటువంటి చర్యలు, పార్టీ తీసుకున్న చర్యలు చూసి మీరే హర్షిస్తారు. పాయం వెంకటేశ్వర్లు అంటే ఏంటో ఈ బూర్గంపాడు మండలంలో పద్దెనిమిది పంచాయతీలు, నలభై ఐదు గ్రామాలు, యాభై వేల మూడు వందల యాభై ఒక ఓట్ల ఓటర్లకు నేను తెలియని ఎన్నిసార్లు వచ్చినామో తెలియదు. గెలిచిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో సందులు గొంతులు తిరిగాం, మామూలు డెవలప్మెంట్ చేయలే. సుమారు ఆరున్నర కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం ఒక సారపాక పంచాయతీలో చేసినాం మామూలుగా. రాబోయే మూడు సంవత్సరాల కాలంలో రాబోయే మూడు సంవత్సరాల కాలంలో సారపాక పంచాయతీలో నేను చెప్తా ఉన్నా, ఈ మండలంలో నలభై ఐదు గ్రామాల్లో అభివృద్ధి అనేది ఎట్లా ఉంటుందో చేసి చూపెట్టే బాధ్యత నేను తీసుకున్నా.
చేసి చూపిస్తానని చెప్పేసి నేను మాటిస్తా ఉన్నా. ఇవాళ మామూలు కాదు, ఇవాళ ప్రజలు ఓటేసి గెలిపించిన ప్రజలకు నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను సారపాకలో మూడు వేల పదమూడు ఓట్ల మెజార్టీ ఇచ్చారంటే మనం చేసిన అభివృద్ధి, మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఇది మామూలు లబ్ధి పొందల. ప్రజలు మర్చిపోయిన మనాన్ని, ప్రజలను కూడా మనం మంచిగా పలకరించాలి, మంచిగా మాట్లాడాలి, వాళ్ళ గౌరవించాలి. మనం ఎక్కడ కానీ లీడర్ అనేటోడు ప్రజానాయకుడిగా ఎదగాలనుకున్నప్పుడు, నాయకుడిగా తయారవ్వాలి తయారవ్వాలనుకున్నప్పుడు వార్డు మెంబర్గా గెలవాలన్నా, సర్పంచ్ గెలవాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జడ్పీటీసీ కావాలన్నా ప్రజలతో మమేకమై ఉండాలి. కోపతాపాలు వద్దు, గొడవలు గ్రూపులు వద్దు. అట్లా ఉంటే రా నాయకుడికి ఎదగలేడు. కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు నాయకులు అందరూ. ఇక్కడ కూర్చొని అందరు నాయకులు అంటున్నా నేను ఒక్కనే కాదు, ముందున్న వాళ్ళే కాదు, వేదిక మీద ఉన్న కాదు, ముందున్న అంటున్నా నేను, అందరినీ అంటున్నా నేను. కాబట్టి దానికి కొద్ది రోజుల్లోనే రేపు పూర్తి స్థాయిలో చర్యలు ఉంటాయి. కొత్త నాయకత్వం కూడా వస్తుంది. పిసిసి ప్రెసిడెంట్ ఎన్నికైనాడు, మన సంవత్సరం దాటింది. డిసిసి ప్రెసిడెంట్ ఎన్నికైంది, డిసిసి కమిటీ వస్తుంది, మండల కమిటీలు వస్తాయి, మండల బాడీ వస్తుంది, గ్రామ అధ్యక్షులు వస్తారు. ఎవరు ఏంటనేది పార్టీ నిర్ణయం చేస్తుంది. కాబట్టి ఆ రకంగా మీ కోరేది ఒకటే, మిమ్మల్ని అందరినీ. మరి వాళ్ళు ఉన్నటువంటి ఇక్కడ చూస్తే అనేక పథకాలు మన గవర్నమెంట్ ఇస్తుంది, ముందుకెళ్తున్నాం. ఏదేమైనప్పటికీ మన రాబోయే రోజుల్లో ఈ పద్దెనిమిది పంచాయతీల్లో నలభై ఐదు గ్రామాల్లో ఓడినటువంటి విరోచిత పోరాటం చేసి చివరి వరకు గెలుపు కోసం ఓడినటువంటి వాళ్ళని కూడా దూరం పెట్టను. మన కార్యకర్తలు, మన కుటుంబ సభ్యులు ఎవరైతే ఫైట్ చేసి, రియల్ ఫైట్ చేసి మరి ఓటమి చెందినామో ఆ గ్రామాల అభివృద్ధి విషయం కూడా నాదే బాధ్యత. గెలిచిన వాళ్ళకి ఎక్కువ నిధులు ఇస్తాను. ఇందిరమ్మ ఇల్లు కూడా మనం చూస్తే మనం ఏడు వందల ఇల్లు ఇచ్చినాం, అంటే ముప్పై ఐదు కోట్లు ముప్పై ఐదు కోట్లు ఇచ్చినాం మనం ఈ మండలానికి డబ్బులు. ఏడు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. ఈసారి ఏ గ్రామైన పంచాయతీలో డబల్ చేస్తాను, వాటిని డబల్ చేస్తాను. గెలిచిన పంచాయతీలో కూడా నేను డబల్ చేస్తాను. ఏ గవర్నమెంట్ తరఫున పది లక్షలు ఇప్పించే బాధ్యత నాది అని ఆ ఐదు పంచాయతీల సర్పంచ్ నేను మాటిస్తా ఉన్నా. వాళ్ళకు డబల్ చేస్తాను. ఐదు పంచాయతీల్లో, ఈ పదమూడు పంచాయతీల్లో, అదే ఎనిమిది పంచాయతీల్లో నేను ఇందిరమ్మ ఇల్లు డబల్ చేస్తాను. ఆ లిస్ట్ కూడా మీరు ఎందుకంటే అర్థం చేసుకోండి. ఇవన్నీ మళ్ళీ పంపిస్తాను, నేను డీసీసీ పంపిస్తా, పీసీ పంపిస్తా. ఎవరు తక్కువ ఎక్కువ నాకు మీ ఎమ్మెల్యే ఎవరి మీద లేదు. అంతిమంగా రేపు ఎంపీటీసీ ఎన్నికల్లో ఎంపీటీసీ బీఫామ్, జడ్పీటీసీ బీఫామ్ అంతా పీసీసీ డీసీసీ చూసుకుంటది. ఇంకెవరైనా మనం మర్చిపోయి ఉంటే ఆశా వాళ్ళు దరఖాస్తు పెట్టకపోతే మళ్ళీ ఇవ్వండి, మళ్ళీ నేను పైకి పంపిస్తానని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తూ మరొకసారి మరి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి సారపాక మరి మిత్రపక్షాలు అందరూ కూడా కలిసి మంచి మెజార్టీ ఇచ్చినటువంటి మన కిషోర్ నాయక్ గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మిగతా పంచాయతీల్లో మంచిగా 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 పేరు తెచ్చుకోవాలి. ప్రజలు మంచిగా ఇట్లే చిరునవ్వుతో మాట్లాడుతూ పలకరిస్తూ మంచిగా సమస్యలు వింటూ వాటిని పరిష్కారం చేయి. ఆ సీతారామచంద్రుడు నీకు మరి దీవెనలు ఉంటాయని చెప్పేసి, పార్టీ దీవెనలు ఉంటాయని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. మిగతా పంచాయతీలు ఉన్న వాళ్ళ సర్పంచ్లకు కూడా నేను చెప్తా ఉన్నా, ఉప సర్పంచ్ చెప్తాను, మంచి పాలన చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, పార్టీని బల బలమైన పార్టీగా తీర్చిదిద్దండి ముందుకు.